ప్రస్తుతం ఏంటంటే ఇండియాలో జరుగుతున్న ఎన్నికల గురించి ప్రపంచం మొత్తం కూడా చూస్తుంది. మీకు 150 కోట్ల దేశంలో దాదాపు మీకు 120 కోట్ల మంది వరకు ఓటర్లు ఉన్న ఈ పరిస్థితుల్లో ఇంతమంది ఓటేసేటువంటి పరిస్థితి చాలా రేర్గా ఉంటుంది. చైనా ఓటింగ్లో గొడవ, కమ్యూనిస్ట్ దేశం కాబట్టి ఒక డెమోక్రటిక్ కంట్రీ, ఈ ప్రపంచంలో అతిపెద్ద డెమోక్రటిక్ కంట్రీలో ఓటు వేసేటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్ని ప్రపంచం అంతా గమనిస్తుంది. అట్లాంటి దేశంలో ఒక ముఖ్యమంత్రి మీద ఇట్లాంటి దాడి జరగడాన్ని కేంద్రం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా తీసుకుంటుంది. వాళ్ళతో పాటు కేంద్రం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. ఇక్కడ జగన్ మీద దాడి జరిగిందా, మమతా బెనర్జీ మీద జరిగిందా, తమ సొంత బీజేపీ ముఖ్యమంత్రి మీద జరిగిందా అనేది వీళ్ళకి సెకండరీ థింగ్. బట్ దేశ ప్రతిష్టకు సంబంధించినటువంటి అంశం. ఒక 2-3 కొట్లతోనే పోయింది, లేకపోతే బ్లడ్ వచ్చి ఆగిపోయింది అనుకోవడానికి లేదు. రేపు ఇంకేదన్నా జరిగితే అది దేశ ప్రతిష్టని వరల్డ్ వైడ్గా దెబ్బతీసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ముఖ్యంగా ఆలోచిస్తారు వీళ్ళు. కాబట్టి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి Z+ కమాండోలని వీలైనంత ఎక్కువ మందిని పంపించేలాగా కేంద్రం ఆలోచిస్తోందని హోమ్ మినిస్ట్రీ దీని మీద ఇప్పటికే సమావేశం జరిగిందని కూడా వార్తలు వస్తున్నాయి. అయితే అఫీషియల్గా ఎటువంటి వార్తలు ఇప్పటివరకు రాలేదు. కానీ అది జగన్మోహన్ రెడ్డా లేకపోతే కేజ్రీవాలా లేకపోతే ఫార్మర్ సీఎంలు కేసీఆర్ లేకపోతే చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఇవన్నీ పక్కన పెడితే ఒక ముఖ్యమంత్రికో ఒక మనిషికో ఇట్లా జరగడం అనేది చాలా అమానవీయమైనటువంటి సంఘటన. ఇట్లాంటివి డెఫినెట్లీ మనందరం ఖండించాలి. సో దీన్ని బేస్ చేసుకుని ఎట్లా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలి? ఎందుకంటే ఓపెన్ టాప్లోనే అందరూ రోడ్ షోలు చేస్తున్నారు. మీకు చూస్తే దేశవ్యాప్తంగా మోడీ దగ్గర నుంచి ఇక్కడిక్కడ కేఏ పాల్ వరకు ఎవ్రీ సింగిల్ పొలిటీషియన్ మీకు ఓపెన్ టాప్లోనే వీళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇట్లా మాట్లాడుతున్నప్పుడు ఎటువంటి దాడి జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత లోకల్ పోలీస్కు ఉంటుంది. వాళ్ళతో పాటు ఎలక్షన్ కమిషన్ నియమించినటువంటి ఇతరత్ర సిబ్బందికి. అయితే వీళ్ళు కూడా అంతగా ప్రభావితం చూపించలేకపోతున్నారు అనుకున్న టైంలో కేంద్రం నేరుగా Z+ category వాళ్ళని రంగంలోకి దించడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. సో అట్లాంటి ఆలోచనని చేస్తున్నారని, అట్లాగే దీనికి సంబంధించి డిస్కషన్స్ నడుస్తున్నాయని తెలుస్తుంది. సో ఇది గనక వర్కౌట్ అయితే, ఈ రకమైనటువంటి దాడి చేయడం అనేటువంటి అంశాన్ని గనక మనం ఒకసారి కన్సిడర్ చేస్తే డెఫినెట్లీ చాలా బాధాకరమైనటువంటి దాడి ఇది. ఇట్లాంటి వాటిని ఎవరైనా సరే ఖండించాల్సి ఉంటుంది. సో ఏపీ రాజకీయాలు ఎంత దారుణంగా దిగజారిపోయాయి అనేది చూస్తే మీకు ఏకంగా ముఖ్యమంత్రి మీద దాడి జరిగింది అంటే ఇది ఒక రాయి అక్కడ తగిలి అట్లా వెళ్ళిపోవడం అనేది ఒక విధానం. అలా కాకుండా చాలా బలంగా గనక నుదురుకి తగిలి ఉంటే చాలా పెద్ద ప్రమాదం తప్పినట్టే చెప్పుకోవాలి. ఇప్పటికీ జరిగింది పెద్దదే, కానీ ఇంకా పెద్ద ప్రమాదాన్ని ఏదో వాళ్ళు కావాలని చేసి, ఇప్పుడు క్యాట్ పుల్ అంటారు, ఇట్లా లాగి మనం వదులుతాం రాయిని, దాంతో కొట్టారు అనేటువంటి మాట కూడా వినిపిస్తుంది. ఎందుకంటే ఎన్నో మంది పోలీసులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, వైసీపీ కరగట్టిన అభిమానులు ఉన్నారు. వాళ్ళందరి ముందు జగన్ మీద రాయి విసరడం అనేది ఎవరంత రిస్క్ తీసుకోరు.
మీకు అర్థమవుతుందా? నిరసన తెలియజేయటం వేరు, రాళ్ళు చెప్పులో విసరటం వేరు. చాలా డేంజరస్ థింగ్. కాబట్టి కావాలని ఎవరో చేశారనే ఫీలింగ్లో వైసీపీ ఉంది. దానికి తోడుగా ఇప్పుడు కేంద్రం Z+ category ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. కేంద్రం ఇవ్వాలా వద్దా, అసలు ఈ వ్యవహారం గురించి ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు జగనే ఈ వీడియో చూస్తే కింద కామెంట్స్ చూసి ఓకే ఇట్లా అనుకుంటున్నారనమాట ఈ దాడి గురించి వీళ్ళు అనుకోవాలి. కాబట్టి వీడియో చూసి వెళ్ళొద్దు, కామెంట్ చేయండి.